Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. అర్జున్ విరాట్తో కలిసి హాల్లోకి వస్తాడు. శ్యామల ప్రకాష్ గారు అని పిలుస్తూ అర్జున్ దగ్గరికి వస్తుంది. అర్జున్కి కాఫీ ఇచ్చి కూర్చోండి అంటుంది. పక్కనే ఉండి కాఫీ బాగుందా అని అడుగుతుంది. అర్జున్ బాగుంది అంటాడు. శ్యామల నేనే దగ్గరుండి కల్పించాను అంటుంది. కామాక్షి నాతో కాఫీ కల్పించావు, ఇప్పుడు పులిహోర కలుపుతున్నావు అనుకుంటుంది. జగదీశ్వరి, రఘురామ్, క్రాంతి, శాలిని కూడా వస్తారు. అర్జున్ రఘురామ్తో, mister Raghuram, you don't worry, Virat నాకు జరిగిందంతా చెప్పాడు. నాకిప్పుడు మిమ్మల్ని ఎలా ట్రీట్ చేయాలో పూర్తిగా ఒక ఐడియా వచ్చింది అంటాడు. జగదీశ్వరి ట్రీట్మెంట్ ఎప్పుడు మొదలు పెడతారు అని అడుగుతుంది. అర్జున్ ఇప్పుడే స్టార్ట్ చేస్తాను అనడంతో శాలిని టెన్షన్ పడుతూ ఉంటుంది. అర్జున్కి చంద్రకళ మెసేజ్ చేస్తుంది. జస్ట్ ఏ సెకండ్ అంటూ అర్జున్ ఫోన్లో మెసేజ్ చూస్తాడు. పాప మనమిద్దరం కనపడడం లేదని మారాం చేస్తుంది. అన్నం కూడా తినడం లేదు, అందుకే నేను వెళ్తున్నాను అని చంద్రకళ మెసేజ్ చేయడంతో టెన్షన్ పడుతూ ఉంటాడు. చంద్రకళ హాల్లోకి వచ్చి నేను ఆఫీస్కి వెళ్ళాలి, అర్జున్ గారు ఏదో పని మీద వెళ్ళారంట, నాకు ఒక బాధ్యత అప్పగించారు, అది పూర్తి చేయాలి అంటూ జగదీశ్వరితో అత్తయ్య గారు వెళ్ళొస్తాను అంటుంది. జగదీశ్వరి అలాగే అన్నట్టు తల ఊపుతుంది. శ్యామల చంద్రకళతో వెళ్ళమ్మా వెళ్ళు, నువ్వు లేకపోతే అక్కడ కొంపలు మునిగిపోతాయి కదా మరి, వెళ్ళు వెళ్ళు అంటూ కోప్పడుతుంది. విరాట్ చంద్రకళకు వెళ్ళమని సైగ చేసి అన్నీ మా పర్మిషన్తోనే చేస్తున్నట్టు ఇది మాత్రం మమ్మల్ని అడగడం ఎందుకు, నీ ఆఫీస్ నీ జాబ్ వెళ్ళు అంటూ కోపడతాడు. రఘురామ్ ఏంట్రా నువ్వు, ఆఫీస్ వర్క్ అంటే ముఖ్యమైందే కదా, తనని వెళ్ళనివ్వు అంటాడు. విరాట్ అదే నాన్న, నేను కూడా వెళ్ళమనే కదా చెప్తున్నాను అంటాడు. అర్జున్ చంద్రకళతో సరే మీరు వెళ్ళండి చంద్రగారు అంటాడు. శ్యామల అబ్బే ఈ పిల్లకి కార్లు గిర్లు ఎందుకు అంటూ చంద్రకళతో వెళ్ళవమ్మా పో అంటుంది. చంద్రకళ వెళ్ళిపోతూ ఉంటే ఏంటో ఈ అమ్మాయి అని అనుకుంటుంది. అర్జున్ రఘురామ్తో, రఘురామ్ గారు మీకు యాక్సిడెంట్ అయినప్పుడు మీరు కళ్ళు తెరిచాక మీ ముందు ఎవరున్నారు అని అడుగుతాడు. రఘురామ్ జగదీశ్వరి అంటాడు. తన కళ్ళు నా మాట కోసం పరితపించాయి, తర్వాత నాకు మాట రాదని తెలిసి తన గొంతు మూగపోయిందని తన కన్నీటి బాధ చెప్పింది అంటాడు. అర్జున్ సూపర్ రఘురామ్ గారు, మీకు చాలా విషయాలు గుర్తున్నాయి అంటాడు. కామాక్షి అన్నీ బాగానే గుర్తుంటాయండి, ఒకటి తప్ప. వినాయక చవితి రోజు తనని తల మీద కొట్టింది ఎవరో మాత్రం గుర్తు రాలేదు అంటుంది. శాలిని అవసరమా ఇప్పుడు ఆ టాపిక్ అనుకుంటూ పిన్నిగారు ఎందుకు మామయ్య గారికి స్ట్రెస్ పెంచే మాటలు గుర్తు చేస్తారు అని అడుగుతుంది. శ్యామల అదెప్పుడు అంతే కదా, మంట పెట్టే మాటలే మాట్లాడుతుంది అంటూ, అయినా ప్రకాష్ గారు చూస్తున్నారు కదా, ఆ స్టైల్లో ట్రీట్మెంట్ జరగనివ్వండి అంటుంది. అర్జున్ రఘురామ్ గారు మీకు అత్యంత ఇష్టమైన వాళ్ళెవరు అని అడుగుతాడు. క్రాంతి ఇంకెవరు మా అమ్మే అంటూ ఏం నానా అని అడుగుతాడు.
రఘురామ్ కాదు మా అమ్మ అంటాడు. జగదీశ్వరి ఆ విషయం నాకు తెలుసులేండి అంటుంది. అర్జున్ తర్వాత ఎవరిష్టం అని అడుగుతాడు. రఘురామ్ పిల్లలంటే ఇష్టం అంటాడు. జగదీశ్వరి ఈ విషయం నాకు తెలియదండి అంటుంది. అర్జున్ మరి మీ వైఫ్ అని అడుగుతాడు. రఘురామ్ తనంటే ఇష్టం కాదు ప్రాణం, నా సర్వస్వం అంటాడు. శ్యామల అదే మా అన్నయ్య అంటే అంటూ ప్రకాష్ గారు ఇంతకీ మీకు ఎవరంటే ఎక్కువ ఇష్టం అని అర్జున్ని అడుగుతుంది. అర్జున్ ఒకరుండేవారు ఇప్పుడు లేరు, ఎక్కడో అందనంత దూరంలో ఉన్నారు అంటాడు. శ్యామల సిగ్గుపడుతూ ఉంటే కామాక్షి శ్యామల దగ్గరికి వెళ్ళి శ్యామ అది నువ్వే అని చెప్పేయవే అంటుంది. శ్యామల చెప్పనంటుంది. కామాక్షి చెప్పేయవే బాబు, నాకు ఈ టార్చర్ తప్పుతుంది అనుకుంటుంది. ఈ లేట్ కాలంలో లేటెస్ట్ రొమాన్స్ చూడటానికి చాలా చండాలంగా ఉంది అని అనుకుంటుంది కామాక్షి. జగదీశ్వరి అర్జున్తో మీరు అడగండి డాక్టర్ అంటుంది. అర్జున్ రఘురామ్తో మీకు నచ్చిన వంటలేంటి అని అడుగుతాడు. రఘురామ్ అలా ఏం లేదు, జగదీశ్వరి ఏం చేసినా నాకు ఇష్టమే, ఎందుకంటే రుచి తినే కూరలో కాదు వండే తన చేతిలో ఉంది అంటాడు. అందరూ క్లాప్స్ కొడతారు. జగదీశ్వరి చాలండి ప్రతిదానికి నన్నే పొగడాలా అని అడుగుతుంది. అర్జున్ మీరు అలా జోష్లో ఉంటే నా పని ఇంకా ఈజీ అవుతుంది అంటాడు. సైకాలజీని సైకోథెరపీని కలిపి నేను సైకియో మెమరాలజీ అనే కొత్త టెక్నిక్ని వాడుతున్నాను అంటాడు. శాలిని వీడు నిజంగానే ఇతనికి అన్నీ గుర్తు తెప్పించేలా ఉన్నాడు అని అనుకుంటుంది. క్రాంతి ఆ టెక్నిక్ స్పెషాలిటీ ఏంటి డాక్టర్ గారు అని అడుగుతాడు. అర్జున్ చెప్తే అర్థం కాదండి, మీరే చూస్తారుగా అంటాడు. 3 రోజుల్లో రఘురామ్ గారు అమ్మ కడుపులో ఉన్న మాటల్ని కూడా గుర్తు చేసుకునేలా చేస్తాను అంటాడు. శ్యామల 3 రోజులు కాకపోతే 30 రోజులు తీసుకోండి ప్రకాష్ గారు, మీదే ఇల్లు అంటుంది. కామాక్షి అవునవును మీరు వెళ్తున్నా మా శ్యామల మిమ్మల్ని వెళ్ళనివ్వదు అంటుంది. శ్యామల వచ్చిన పని కాకుండా ఎలా వెళ్ళనిస్తాను అంటుంది. అర్జున్ సరేనండి నాకు రెస్ట్ కావాలి వస్తాను అని చెప్పి తన రూమ్ లోపలికి వెళ్ళిపోతాడు. జగదీశ్వరి క్రాంతితో మంచి డాక్టర్ని తీసుకొచ్చావురా అంటుంది. మందులు లేకుండా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ డాక్టర్ భలే ట్రీట్మెంట్ ఇస్తున్నారు అంటుంది. శాలిని ఇరిటేట్ అవుతూ చెయ్యి విసరడంతో తన చెయ్యి తగిలి బొమ్మ కింద పడి సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ విని రఘురామ్ మైండ్ డిస్టర్బ్ అవడంతో శ్యామలను చూసి మీరెవరు, నన్ను ట్రీట్ చేయడానికి వచ్చిన డాక్టర్ వైఫా అని అడుగుతాడు. శ్యామల సిగ్గుపడుతూ అయ్యో అనుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతుంది. కామాక్షి షాక్ అవుతుంది. జగదీశ్వరి తను మీ చెల్లెలు శ్యామలండి అంటుంది. రఘురామ్ అవును కదా అంటాడు. జగదీశ్వరి రఘురామ్ని తనతో తీసుకెళ్తుంది. శ్యామల మురిసిపోవడం చూసి కామాక్షి అన్న ఆయనకు బుర్ర లేదు, దీనికి బుర్రున్నా పనిచేయడం లేదు అనుకుంటూ సరిపోయారు ఇద్దరికిద్దరు అని అనుకుంటుంది. ఇక డాక్టర్ తేజుకి తినిపించబోతూ ఉంటే తేజు నేను తినను, నేనంటే ఎవరికీ ఇష్టం లేదు అంటుంది. డాక్టర్ తినమ్మా, మీ అమ్మ వచ్చేస్తుంది, నేను ఫోన్ చేశాను కదా అంటుంది. తేజు నేను తినను అంటుంది. అప్పుడే చంద్రకళ వస్తుంది. చంద్రకళ తేజుని కన్విన్స్ చేసి తేజుకి తినిపిస్తూ ఉంటుంది. అర్జున్ చంద్రకళకి ఫోన్ చేసి పాపకి ఎలా ఉంది అని అడుగుతాడు. చంద్రకళ నేను ఆఫీస్ నుంచి వచ్చేసాను, తేజుకి బ్రేక్ఫాస్ట్ తినిపిస్తున్నాను అంటుంది. అర్జున్ మీరు కంగారుగా వెళ్ళేసరికి నాకు భయమేసిందండి అంటాడు. చంద్రకళ మీరేం టెన్షన్ పడకండి, మీరు అర్జెంట్ పని మీద వెళ్ళారని తనకు చెప్పాను అంటూ తేజుతో నీకు చెప్పకుండా వెళ్ళినందుకు మీ డాడీ ఫీల్ అవుతున్నారు అంటుంది. అర్జున్తో మనమిద్దరం ఇంట్లో లేకపోయేసరికి తేజుకి కోపం వచ్చేసింది. అర్జున్ గారు బ్రేక్ఫాస్ట్ చేయనని మొండికేసిందంట, నేను వచ్చాను కదా ఇప్పుడు హ్యాపీగా తింటుంది అంటుంది. అర్జున్ ఒకసారి పాపకు ఫోన్ ఇవ్వండి అని అడుగుతాడు. చంద్రకళ తేజుకి ఫోన్ ఇస్తుంది. అర్జున్ తేజుతో తేజు మా మీద కోపం వస్తే మమ్మల్ని తిట్టు, అంతేకాని తినడం మానేయొద్దమ్మా, నేనైనా అమ్మైనా కష్టపడేది నీకోసమే కదా, అర్థం చేసుకో అంటాడు. తేజు ఓకే నాన్న, కానీ మీరు కూడా చెప్పకుండా ఎక్కడికి వెళ్ళొద్దు అంటుంది. అర్జున్ అలాగే అని చెప్పి అమ్మని ఇబ్బంది పెట్టొద్దు, నేను వచ్చేస్తాను అంటాడు. తేజు అర్జున్కి బై చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. చంద్రకళతో నాన్న నేమ్ని హస్బెండ్ అని ఫిట్ చేసుకోకుండా అర్జున్ గారు అని ఫిట్ చేసుకున్నావేంటి అని అడుగుతుంది. నాన్నతో మాట్లాడుతున్నప్పుడు పరాయి వాళ్ళతో మాట్లాడుతున్నట్టు మీరు గారు అంటున్నావు, మీరిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్లా క్లోజ్గా ఎందుకు మాట్లాడుకోవట్లేదు అని అడుగుతుంది. చంద్రకళ ఎందుకంటే సరదాకి అంటుంది. మీ నాన్నతో పరిచయం అన్నప్పుడు నాకు అర్జున్ గారు మీరు అంటూ మాట్లాడడమే అలవాటైంది, అదే కంటిన్యూ చేస్తున్నాను అంతే అంటుంది. తేజు అవునా అంటూ ఉంటే చంద్రకళ ఈ చిన్ని మైండ్కి బోలెడ్ డౌట్స్ వస్తున్నాయి, నీకు చాలా తెలివుంది అంటుంది. తేజు నేను స్మార్ట్ గర్ల్ అని నాన్న ఎప్పుడూ అంటూ ఉంటారు అని అంటుంది. చంద్రకళ తేజుకి తినిపిస్తూ ఉంటుంది. ఇక కామాక్షి ఫోన్ చార్జర్ని వెతుకుతూ శృతిని పిలుస్తుంది. శృతి ఫోన్ చార్జర్ తీసావా అని అడుగుతూ శృతి ఇప్పుడు అత్తారింట్లో ఉంది కదా, ఆ పూరి గుడిసెలో ఎలా ఉంటుందో ఏంటో పాపం అని అనుకుంటూ ఉంటుంది. శ్యామల కామాక్షి దగ్గరకు వచ్చి శృతి అని అరుస్తావేంటి, దానికి పెళ్ళైందన్న విషయం మర్చిపోయావా అని అడుగుతుంది. కామాక్షి శ్యామల రెడీ అయి ఉండడం చూసి నీ వింత ప్రవర్తనకి నా మతి చెలించిపోయినట్టుంది అనుకుంటూ గజ్జలపురంలో రెడీ అయ్యావేంటి, ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నావా అని అడుగుతుంది. శ్యామల ఫంక్షన్కి వెళ్తేనే రెడీ అవుతారా ఏంటి అంటూ మిర్రర్ దగ్గరకు వెళ్ళి మిర్రర్లో చూసుకుంటూ ఉంటుంది. కామాక్షి కాస్త దూరంగా నిలబడు, అంత దగ్గరగా వెళ్తే అద్దం నీ ఆకారాన్ని కవర్ చేయలేదు అంటుంది. శ్యామల అందుకేనా నువ్వు అంత దూరంగా నిల్చున్నావు అంటుంది. కామాక్షి అద్దంలో చూసుకుని మురిసిపోయేంత సీను ఇప్పుడు నా బతుకు లేదులే అంటుంది.
శ్యామల, ఏమే ఇంతకీ నేను ఎలా ఉన్నానో చెప్పలేదేంటే అని అడుగుతుంది. కామాక్షి, గజ్జల గుర్రంలా ఉన్నావని చెప్పాను కదా అంటుంది. శ్యామల, ఏమే ఎదుటి వాళ్ళను పొగడ్డానికి నీకు అస్సలు నోరు రాదు కదా అంటుంది. కామాక్షి, నువ్విప్పుడు ఎందుకు రెడీ అయ్యావో అది చెప్పు అంటుంది. శ్యామల, రెడీ అవ్వడానికి రీజన్ నీకు తెలుసులే కామా అంటుంది. అయినా ఆడవాళ్ళంటేనే అందానికి మారుపేరు. ఇంట్లో ఆడవాళ్ళు అందంగా ముస్తాబై ఉంటే ఆ ఇంటికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి అంటుంది. కామాక్షి, ప్రకాష్ వరిస్తాడని చెప్పు అంటుంది. శ్యామల, నాకు నేను ఎప్పుడూ అందంగా కనిపిస్తాను, కానీ ప్రకాష్కి నచ్చుతానంటావా అని అడుగుతుంది. కామాక్షి సైలెంట్గా ఉండడంతో శ్యామల, ఏంటే ఏం మాట్లాడవు అంటూ అట్రాక్టివ్గా కనిపిస్తున్నానా లేదా తెలుసుకోవాలని అడిగాను అంటుంది. నువ్వున్నావు చూడు, కుళ్ళుతో చెప్పలేకపోతున్నావు అంటూ, అయినా పర్లేదు నా మీద నాకు కాన్ఫిడెన్స్ ఉంది అని చెప్పి శ్యామల వెళ్ళిపోతూ ఉంటుంది. కామాక్షి, వెళ్ళు వెళ్ళు, ఆ డాక్టర్ని నీ పిచ్చి తగ్గించమని అడుగు, ఆయన మెంటల్ ప్రాబ్లమ్స్ని బాగా ట్రీట్ చేసేలా ఉన్నాడు అంటుంది. శ్యామల, నేను వెళ్తుంది నాకు ప్రాబ్లం ఉందని కాదు, ఆయనకు ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో కనుక్కోవడానికి అంటుంది. కామాక్షి, అవసరమా ఇప్పుడు అంటుంది. శ్యామల, ఏం అడగకూడదా అని అడుగుతుంది. కామాక్షి, అడిగితే అలసైపోతావు శ్యామ, ఇది కావాలి అది కావాలి అని మనతో సపర్యలు చేయించుకుంటూనే ఉంటారు అంటుంది. శ్యామల, మంచిదే కదా, ఆ వంకతో ఎక్కువసార్లు మీట్ అవ్వచ్చు అంటుంది. కామాక్షి, నీకు పిచ్చి బాగా ముదిరిపోయింది అంటూ ఉంటే శ్యామల, ముదిరిన వయసులో పుట్టిన ప్రేమ ఇలా పిచ్చిగానే ఉంటుందే పిచ్చిదానా అంటుంది. కామాక్షి, నువ్వు మామూలుగానే ప్రాణాలు తోడేస్తావు, నీకిప్పుడు తోడు అవసరమా అని అడుగుతుంది. శ్యామల, ఇది నా గురించి కాదే, నేను ఒకప్పుడు గాయపరిచిన మనసుని ఇప్పుడు ఓదార్చడానికి చేస్తున్న ప్రయత్నం అంటుంది. కామాక్షి, అతను అన్నీ మర్చిపోయి చిల్లవుతున్నాడే అంటుంది. శ్యామల, పిచ్చిదానా, అది కేవలం కవర్ పేజీ మాత్రమే, కానీ ఆ బుక్లో లోపలి పేజీల్లో పెయిన్ ఎంతుందనేది నాకు మాత్రమే తెలుసు అంటూ వస్తానే అని చెప్పి శ్యామల వెళ్ళిపోతుంది. కామాక్షి, చెదలు పట్టిన పుస్తకాలనేవి చరిత్రలోకి ఎక్కవు దేవుడా అనుకుంటూ, ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి అంటారు. ఆ వయసులో ముచ్చట మాత్రమే పడి ఈ వయసులో అచ్చట ముచ్చట ఆడుతుంది ఇది, అయ్యో అనుకుంటూ కామాక్షి వెళ్ళిపోతుంది. ఇక అర్జున్ తన గడ్డం తీస్తూ విరాట్తో, ఏదేమైనా గడ్డం పెట్టుకోవడం చాలా కష్టం విరాట్ గారు అంటాడు. పాపం సినిమా యాక్టర్స్ ఎలా ఉంటారో ఏంటో అంటూ ఉంటే విరాట్, కష్టమే అయినా మీరు పాత్రలో పరకాయ ప్రవేశం చేశారు, జీవించేస్తున్నారు అంటాడు. అర్జున్, ఊరుకోండి సరదా తీరిపోతుంది ఇక్కడ అంటాడు. అప్పుడే శ్యామల ప్రకాష్ గారు అంటూ డోర్ కొడుతూ ఉంటుంది. విరాట్ కొంప మునిగిపోయింది అంటూ హడావిడిగా అర్జున్కి గడ్డం పెడుతూ ఉంటాడు. శ్యామల విరాట్ని పిలుస్తూ, ప్రకాష్ గారు నీ రూమ్లోనే ఉన్నారా అని అడుగుతూ ఉంటుంది. విరాట్ అర్జున్కి గడ్డం పెట్టి డోర్ ఓపెన్ చేస్తాడు. శ్యామల రూమ్ లోపలికి వచ్చి డోర్ తీయడానికి ఇంతసేపేంటి నీకు అని అడుగుతుంది. విరాట్, వినపడలేదు అత్తయ్య, బ్లూటూత్ పెట్టుకున్నాను అంటాడు. ఇంతలో అర్జున్ రావడంతో ప్రకాష్ గారు మీరు ఇక్కడే ఉన్నారా, ఇక్కడేం చేస్తున్నారు అని అడుగుతుంది.
అర్జున్ విరాట్తో రఘురామ్ గురించి డిస్కస్ చేస్తున్నాను అంటాడు. శ్యామల విరాట్తో ఏంట్రా బ్లూటూత్ పెట్టుకున్నా అన్నావు, మరి ఆయనతో ఎలా మాట్లాడుతున్నావు అని అడుగుతుంది. విరాట్ మేమిద్దరము బ్లూటూత్లోనే డిస్కస్ చేసుకుంటున్నామత్తా అంటాడు. శ్యామల అయినా ఒకే చోట ఉన్నప్పుడు ఎదురు పొదురు మాట్లాడుకోకుండా బ్లూటూత్లో మాట్లాడమేమిటిరా అని అడుగుతుంది. విరాట్ థెరపీ అత్తా అంటాడు. టెలిపతి లాగా బ్లూటూత్ పతి అంటూ ప్రకాష్ గారే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అని చెప్పి అర్జున్కి సైగ చేస్తాడు. అర్జున్ మనం ఎదురుగా ఉన్నప్పుడు పేషెంట్ మొహమాటంతో మాట్లాడలేకపోతే మనం కాస్త దూరంగా వెళ్ళి బ్లూటూత్లో కనెక్ట్ అయ్యి కౌన్సిలింగ్ ఇస్తామన్నమాట అంటాడు. శ్యామల ప్రకాష్ గారు మీ దగ్గర చాలా టాలెంట్ ఉంది, కానీ మీరే లైఫ్లో చాలా ప్రీషియస్ మూమెంట్స్ని మర్చిపోయారేమో అని నా డౌటు అంటుంది. అర్జున్ నో ఛాన్స్ అంటూ నిజంగా మర్చిపోయానంటే గుర్తుపెట్టుకునేంత గొప్ప గతం అయ్యుండకపోవచ్చు, చేదు అనుభవం అయ్యుంటుంది అంటాడు. శ్యామల ఆ చేదు అనుభవాన్ని మధుర జ్ఞాపకంగా మార్చుతాను ప్రకాష్ అనుకుంటూ ప్రకాష్ గారు ఇంతకీ మీకు ఏ వంట ఇష్టం అని అడుగుతుంది. ఇంతలో చంద్రకళ రావడంతో అర్జున్ చంద్రకళ సైగ చేసుకుంటారు. శ్యామల లంచ్ ప్రిపేర్ చేయడానికి ఏ ఫుడ్ ఇష్టమని అర్జున్ అడుగుతూ ఉంటుంది. అర్జున్ అలా ఏం లేదండి, ఏదైనా ఓకే అంటాడు. చంద్రకళ చెప్పండి డాక్టర్ గారు, పిన్నిగారు అంత ప్రేమగా అడుగుతున్నారు కదా అంటూ శ్యామల దగ్గరకు వస్తుంది. శ్యామల చంద్రకళను చూసి వచ్చావా, ఇంకా తాళింపు పెట్టలేదేంటా అని ఎదురు చూస్తున్నాను అంటూ అయిపోయిందా నీ వ్యాపారం అని అడుగుతుంది. చంద్రకళ అయిపోయింది పిన్నిగారు, అన్నీ సెట్ చేసే వచ్చాను అంటూ అర్జున్కి సైగ చేస్తుంది. శ్యామల అబ్బో పెద్ద మల్టీనేషనల్ కంపెనీ మరి, ఆఫ్టర్ ఆల్ పచ్చళ్ళ వ్యాపారం, దానికి ఒక పార్ట్నర్ అంటూ అసలు ఆ అర్జున్కి సిగ్గే లేదు, నీ వల్ల ఒకసారి కంపెనీ మునిగిపోయే పరిస్థితి వచ్చినా ఇంకా నిన్ను పట్టుకుని ఊగులాడుతున్నాడు చూడు అని అంటూ ఉంటే ప్రకాష్ రిలాక్స్ శ్యామల అంటాడు. శ్యామల ఏమన్నారు అని అడుగుతుంది. అర్జున్ శ్యామల అంటూ ఉంటే శ్యామల అబ్బా అంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అర్జున్ అలాగే పిలవమన్నారు కదా అంటాడు. శ్యామల ఎంత మధురంగా ఉందో అనుకుంటూ ఉంటుంది. అర్జున్ మీరు ఆవేశపడకండి, అనవసరమైన విషయాలు మాట్లాడకండి, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, మీరు మీ హెల్త్ మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేయాలి అంటాడు. శ్యామల అప్పట్లో తెలిసి జాగ్రత్త పడేవాడివి, ఇప్పుడు తెలియక జాగ్రత్తలు చెప్తున్నావు, అంతే తేడా అని అనుకుంటుంది. చంద్రకళ శ్యామలను పిన్నిగారు అంటున్న శ్యామల సైలెంట్గా ఉండడంతో పిన్నిగారు అంటూ పెద్దగా అరుస్తుంది చంద్రకళ. శ్యామల వినపడుతుంది, అన్నిసార్లు పిలవక్కర్లేదు అంటుంది. విరాట్ చంద్రకళ నవ్వుకుంటారు. ఇక శ్యామల కాఫీ తీసుకెళ్తూ ఉంటుంది. విరాట్ చంద్రకళ కంగారు పడుతూ ఉంటారు. చంద్రకళ విరాట్తో ఇదేంటి అర్జున్ గారు రూమ్ లోపలికి వెళ్తుంది, ఆయన గెటప్లో ఉన్నారో లేదో అంటుంది. విరాట్ కంగారు పడుతూ ఇప్పుడు ఎలా అంటూ వెళ్దాం పదా అంటాడు. చంద్రకళ విరాట్ హడావిడిగా అర్జున్ రూమ్ దగ్గరకు వస్తూ ఉంటారు. శ్యామల అర్జున్ రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ కొట్టి సిగ్గుపడుతూ దూరంగా నిలబడుతుంది. అర్జున్ డోర్ తీసి బయటకు వస్తాడు. విరాట్ చంద్రకళ కూడా వస్తారు. అర్జున్కి మీసం పక్కకు జరిగి ఉండడంతో విరాట్ చంద్రకళ కంగారు పడుతూ అర్జున్కి చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటారు. శ్యామల అర్జున్ని చూసి షాక్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.